Like and share and subscribe.
మీరు చూస్తున్నారు మనీ టీవీ. నేనైతే ఈరోజు అన్నవరం టెంపుల్కి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. టైం అయితే 4:15 అవుతుంది. మన ఫ్యామిలీ
పాడవే నువ్వు ఆడుతూ
అడవే చిన్ని కోయిల పరవశింపు జన్మ జన్మల
నా గుండె తుదిలోనా, నా గుండె
లయలోన.
నువ్వు ఆడవే పాడవే కోయిలా, నువ్వు ఆడుతూ తెలుసా ఆనాటి కలలే ఈనాటి అవుతాయని. నేను మర్చిపోయినమ్మా, నేను ఇంకా పాట.
మేము వీడియో తీయడానికి అవ్వట్లేదు కానీ సరిగ్గా అయితే దిగడం అయితే జరిగింది. మేమైతే గుళ్ళోకి వెళ్తానికి దర్శనానికి వెళ్తున్నాం. ఫ్యామిలీ అందరితో ముందు దర్శనం చేసుకుని తర్వాత వచ్చి మీతో మాట్లాడుతున్నాం. ఒకసారి వ్యూ అంతా సార్ మీకు కూడా రెడీ చేసి కొబ్బరికాయలు కూడా కొట్టి దేవుని గట్టిగా మొక్కుని ఇది చాలా బాగుంది. అంతా కూడా ఓ పక్కన చెరువు లాంటిది కాలువ కనపడుతుంది, ఓ పక్కన ఇల్లులు కనపడుతున్నాయి. చాలా వ్యూ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ మీ ముందు తీసుకురావడానికి ట్రై చేస్తాను. అలాగే చిన్న చిన్న పొరపాట్లు ఏమైనా జరిగితే మాట్లాడే విధానంలో కానీ ఏదైనా పొరపాట్లు జరిగితే నన్ను
The night is young, our memories echo inside me. As time is slowly ticking away, I miss the way that we were in harmony. I'm happy.
గుళ్ళో అయితే తీయడానికి అయితే వీల్లేదండి, అందుకని బయట అయితే తీయడం అయితే జరిగింది. అలాగే అక్కడ రావి చెట్టు కింద ఆంజనేయ స్వామికి పూజ చేసే విధానాన్ని మీకు చూపిస్తాను.
నిలబడితే అలాగే నేను అనుకుని కోరుకున్నారు.
ఎలాగెలాగా
ఇక్కడ కాయిన్ అనుకుని పడితే నేను పెడతాను ఇదిగో పెట్టినది అది నిలబడింది. ఎప్పుడు ఎన్నిసార్లు వచ్చినా ఇదే పెడతాను. ఎంబీఏ అవ్వాలని కూడా. ఎక్కడ పెట్టినా నిలబడద్దు. వదిలే అమ్మా, ఇంకా అంత నొక్క గట్టిగా అంతే.
మొన్న పెడితే నిలబడలేదు నాకు. నిలబడ్డదే.
చిన్ని ఇంకో రూపాయి పిల్లంటే.
చెప్పింది కలిపి
ఒకటే కదా మరి.
ఒకటే కదా ఫ్యామిలీ. చెవులో చెప్పుకోండి.
పర్లేదు, అన్ని మనసులో అనుకుని పెట్టుకో, పర్వాలేదు.
నువ్వు ఇలాగ పెట్టు, మీ ఆయన్నేమో నీ చేతి మీద చెయ్యమన్నప్పుడు ఇద్దరు కోరికలు తీరుతాడు దేవుడు. ఒక రూపాయితో 2 టికెట్లు కాదు. భలే చెప్తే.
అన్నవరం నుంచి తలుపులమ్మ లావా వెళ్తుంటే మధ్య దారిలో అయితే టిఫిన్ కోసం వెయిట్ చేసి ఆగి టిఫిన్ అయితే పూరి అయితే చెప్పుకున్నాం. పూరి తింటున్నా. మన బస్సు అయితే పక్కన పార్క్ చేశాను. తిని మళ్ళీ స్టార్ట్ అవుతాం. టైం అయితే ఉదయం 9 గంటలైంది. పూరి అయితే బాగుంది. కొండ పక్క చూస్తున్నారు మీరు, కొండ అయితే కనపడుతుంది. చాలా వ్యూ అయితే చాలా బాగుంది చూడడానికి.
ఈ చెట్టు చూడు బాగుంది. ఇదైనా డబ్బులు కడుతున్నారు, ముడుపులు కడుతున్నారు.
అచ్చా సార్, ముడుపులు అయితే కడుతున్నారు అక్కడ.
ముడుపులు కడతామంటే పిల్లలు లేని వాళ్ళు పెళ్లి కావాలని
చాలా ఎత్తు అయితే ఉంది, నల్లపోతుంది. అతి కష్టం మీద అయితే నడుస్తున్నాను. హే భగవాన్ భగవాన్. గుడి ఇప్పుడే కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది చాలా మట్టుకు. ఎటు చూసినా కొండ అదంతా కూడా. నా
మెట్లు ఎక్కడా పోతున్న బాధితుడు.
ఆవేశం వచ్చేస్తుంది ఫ్రెండ్స్. కాడు కడుక్కుండా ఉండదు మళ్ళీ.
రాజుగారు ఐడి కార్డు తెచ్చారా?
మీరు చూస్తున్నారు తలుపులమ్మ తల్లి ఆలయాన్ని అయితే మీరు చూస్తున్నారండి. బయట నుంచి అయితే తీయడం అయితే జరిగింది, కానీ లోపలికైతే అలౌ లేదు కాబట్టి మనకి బయట నుంచి అయితే తీయడం జరిగింది. అలాగే వ్యూ అంతా కూడా చాలా బాగుందండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
Slowly taken away. I miss the way that we were in harmony. I'm having trouble letting go. I close my eyes and wish you were closer.
Now we're like footprints in the snow, slowly fading until it's over. Our memories will last forever. And I'll love you for eternity. So baby, let's get back together. I'll show you what you need, a symphony. Our symphony. Our symphony. It isn't strange that we are still feeling connected. So I propose that we embrace love, hope, and our affection. Nostalgia is crashing down.